ఉన్నటువంటి ధర్నా నిరసన కార్యక్రమం ఉద్దేశం ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాలరాసి ఒక నియంతృత్వ పోకడ తీసుకొచ్చి భారత రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ కుటుంబాన్ని లేకుండా, గాంధీ పేరు లేకుండా సర్వనాశనం చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం కుట్రబంతుంది, కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే ప్రధానంగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఈ భారతదేశానికి స్వతంత్రం రావాలని పండిత్ జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో, మహాత్మా గాంధీ నాయకత్వంలో జరుగుతున్న స్వతంత్ర పోరాటంలో ఒక పత్రిక కావాలి, ఏది మాట్లాడినా పత్రిక ద్వారా ఈ ప్రజలకు తెలవాలని చెప్పి నేషనల్ హెరాల్డ్ అనే ఒక పత్రిక స్థాపించడం జరిగింది. దానిలో దాదాపు స్వాతంత్ర సమరయోధులే ఐదు వేల మంది సభ్యత్వం కలిగి ఉన్నారు. దానికి జవహర్లాల్ నెహ్రూ గారు ఆ పత్రికను ఏర్పాటు చేసి ఆ రకంగా భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన చరిత్ర జవహర్లాల్ నెహ్రూ గారికి, గాంధీ గారికి దక్కింది. రాను రాను పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటిసారి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ పత్రిక నష్టాల బాటలో పోతున్న పత్రికను ఆనాడు ఎవరు పట్టించుకోని పరిస్థితి. రెండు వేల పదిలో యూపీఏ చైర్పర్సన్ అమ్మ సోనియా గాంధీ గారు ఆనాడు మన్మోహన్ సింగ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ నేషనల్ హెరాల్డ్ పత్రిక నష్టాలు ఉన్న దాన్ని మనం ఏ రకంగానైనా మళ్ళా పైకి తీసుకురావాలని చెప్పి వాళ్ళ ఆస్తులు అమ్మి దాదాపు గాంధీ కుటుంబం, సోనియా గాంధీ కుటుంబానికి, రాహుల్ గాంధీ కుటుంబానికి ఉన్న ఆస్తులు మొత్తం అమ్మి డైరెక్టర్లను పెట్టి ఆ నేషనల్ హెరాల్డ్ పత్రికను మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చినటువంటి చరిత్ర సోనియా గాంధీ గారికి కానీ, రాహుల్ గాంధీ గారికి కానీ, గాంధీ కుటుంబాలకు ఇలా సెంటు భూమి లేకుండా ఈ పేద ప్రజానీకం, ఈ దేశ ప్రజలకు అంకితమైన చరిత్ర. మరి దాన్ని బూచిగా చూపించి అధికారులకు వచ్చిన భారతీయ జనతా పార్టీ ఏ రకంగానైనా కేసులలో ఇరికియాలని చెప్పి ప్రభుత్వ సొమ్మును ఆ పత్రికల్లో పెట్టిరని ఒక అపవాదు నెట్టి ఛార్జ్షీట్ లేకుండా, కేసులు పెట్టకుండా, దరఖాస్తులు ఇవ్వకుండా ఎవరో సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఒక కేసు పెడితే దాన్ని ఆధారా చేసుకొని ఇవాళ ఈడీ కేసులు పెట్టి వేధిస్తున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం. అందులో భాగంగానే నిన్ననే ఢిల్లీ హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ఈ కేసులో పసలేదు, ఈ కేసులో ఏది కూడా ఆధారాలు లేవు అని చెప్పి ఈ కేసును కొట్టివేయడం జరిగింది. మనం ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఈ భారతీయ జనతా పార్టీకి ఒక్కటే ఉన్నది, గాంధీ కుటుంబాన్ని లేకుండా చేయాలి, అంబేద్కర్ పేరు లేకుండా చేయాలి, మహాత్మా గాంధీ పేరు లేకుండా చేయాలని చెప్పి ఈ కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కలలు కంటుంది. మతం పేరుతో, కులం పేరుతో, దేవాలయాల పేరుతో అధికారంలోకి వచ్చిన బీజేపీ భారత రాజ్యాంగాన్ని సర్వనాశనం చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఎవరైతే ప్రశ్నించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అర్బన్ నక్సలైట్లుగా ముద్రేసి జైళ్ళల్లో పెట్టే ప్రయత్నం చేస్తుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న గాంధీ కుటుంబాన్ని గాంధీ అనే పేరు లేకుండా చేస్తున్న పరిస్థితి. నిన్నగాక మొన్న మహాత్మా మహాత్మా గ్రామీణ సడక్ యోజన ఏదైతే ఉపాధి హామీ పథకం ఉందో ఆ పథకంలో కూడా మహాత్మా గాంధీ పేరు లేకుండా ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అని చెప్పి యూపీఏ వన్ గవర్నమెంటు పేద ప్రజలకు లక్షలాది మంది వలసలు పోతున్నారని చెప్పి ఉపాధి హామీ కూలీ పథకం పెట్టి వంద రోజుల పరిధినాలు కల్పించినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. మహాత్మా ఏదైతే ఎంజీఎన్ఆర్ఈఎస్ ఉందో ఆ పథకంలో మహాత్మా గాంధీ పేరుంటే ఆ పేరును కూడా తీసేసే ప్రయత్నం చేసి ఈ దేశంలో అలజడులు సృష్టించి గాంధీ కుటుంబాన్ని నాశనం చేసి భారత రాజ్యాంగాన్ని చెరిపేసే ప్రయత్నం చేస్తుంది. అందుకనే నిరసనగా A I C C All India Congress Committee ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ సూర్యాపేటలో దేశం మొత్తంలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యాలయాల ముందు నిరసన వ్యక్తం చేయాలని చెప్పి పిలిపిస్తే అందులో భాగంగానే మనం ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. సోదరులారా, ప్రజలంతా ఆలోచించాలి, భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని ఎటువైపు తీసుకుపోతుంది? మతం పేరుతో, గుళ్ళ పేరుతో తీసుకుపోయే ప్రమాదం ఉంది, ప్రశ్నించే హక్కు లేకుండా చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ దేశంలో ఉన్న ప్రజలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు చైతన్యవంతులై గాంధీ కుటుంబాన్ని పేరును చెరిపేసే ప్రయత్నాలకు వ్యతిరేకంగా ప్రజలంతా ముందుండాలని చెప్పి కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇక్కడికి విచ్చేసిన అమ్మలకు, అక్కలకు అందరికి కూడా అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.